అభివృద్ధి కోసమే ఏఆర్ఎస్ పార్టీ స్థాపించా. రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసమే ఏఆర్ఎస్ పార్టీని స్థాపించామని వ్యవస్థాపక అధ్యక్షుడు జంజనం కోటేశ్వరరావు తెలిపారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరులో ప్రజా ఎదుగుదల యాత్ర పేరుతో రాష్ట్రంలో నియోజకవర్గాలు, మండలాలు తిరుగుతూ నేడు కోటనందూరు చేరుకున్నారు. కోటనందూరు మండలం మీడియాతో మాట్లాడుతూ ఇప్పుడున్న ప్రభుత్వాలు బడుగు బలహీన వర్గాలు మరియు మైనార్టీ వర్గాలు అభివృద్ధి శూన్యం దిశగా అడుగులు వేస్తున్నాయని ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలపై నిప్పులు చెలరేగారు. రాష్ట్రం విడిపోయినప్పుడు వనరుల సమపార్దులపై దృష్టి పెట్టకుండా, వారి పార్టీలపై రాజకీయంగా చర్చించేరారే తప్పించి మైనార్టీ వర్గాలను దృష్టిలో పెట్టుకుని ఎప్పుడూ మాట్లాడలేదని అన్నారు. అలాంటి వారి కోసమే పార్టీని స్థాపించి రాష్ట్రంలో గల ప్రజలందరినీ సంపన్నులు చేయడమే మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం అని అన్నారు.
ఒంగోలు, బాపట్ల, చిత్తూరు, నెల్లూరు, అలాగే అటు మన కడప, కర్నూలు, అనంతపురం, పల్నాడు జిల్లా మీదుగా మళ్ళీ అమరావతి వచ్చి ఓ పదిహేను రోజులు యాత్ర అయిపోయింది. మళ్ళీ రెండో విడత ఈ ప్రజా ఎదుగుదల యాత్ర మొదలుపెట్టాం. మళ్ళీ విజయవాడ నుండి ఇటు తుని వరకు వచ్చాము. ఇచ్చాపురం వెళ్ళి మళ్ళీ ఇచ్చాపురం నుండి మన విశాఖ, అలాగే ఏలూరు నుంచి మళ్ళా మన విజయవాడ వరకు వెళ్తాం. మొత్తం ఈ ప్రజా ఎదుగుదల యాత్ర ముప్పై రోజులు, ముప్పై నూట యాభై నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల యాత్ర చేసి ప్రజలకి ఏం కావాలి, ప్రజల కష్టాలు, వాళ్ళ విధి విధానాల గురించి మొత్తం ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి విధి విధానాల గురించి తెలుసుకున్నాం. వాళ్ళు చెప్తా ఉంది ఏంటంటే కొత్తదనం రావాలి, వీళ్ళు మాట ఇస్తున్నారు, మాట తప్పుతున్నారు, మనకి గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడు ఉన్నాయి కానీ మనకి సరిగ్గా న్యాయం చేయటం లేదని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. సరేనమ్మా, మేమైతే ఇట్లా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పోటీ చేస్తాం, మొత్తం ఇరవై ఐదు ఎంపీలు కూడా పోటీ చేస్తాం, మీరు ఓటేయండి. ఈ మేనిఫెస్టోలో తొమ్మిది విధానాలు ఉన్నాయి, ఇవన్నీ జరిగి తీరుతాయి. ఎప్పుడో ఒకటి రెండు పర్సెంట్ ఉండోళ్లే కాదు సంపాదించుకోవాలి, పేదోళ్ళు కూడా సంపాదించుకోవాలి. పేదోళ్ళ కోసం నేను కష్టపడి కటికెండలో కూడా ఈ యాత్ర చేస్తూ ఉన్నాము. మనకి ఎక్కువ టైం ఐదు సంవత్సరాలు ఖర్చు పెట్టాలంటే మనం ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి ఖర్చు పెట్టలేము. అందుకని ఈ రెండు మూడు నెలలు మీ దగ్గరకు వచ్చి మొత్తం విధి విధానాలు తెలుసుకొని పోటీ చేసినట్టయితే తక్కువ ఖర్చుతోటి మనం గెలవటానికి అవకాశం ఉంటుంది. మీ అందరూ ఆలోచించాల్సింది ఒకటే, మా దగ్గరకు వచ్చి స్లిప్పులు వంచలేదు, మా దగ్గరకు వచ్చి ఓటు అడగలేదు అని అనుకోవద్దు. ప్రతి ఓటరు ఒక నాయకుడు, మీరే ఎమ్మెల్యే, మీరే నాయకులు, మీరే సీఎం అనుకోండి. ప్రతి ఓటరికి ఒక సీఎం అన్నంత బాధ్యత ఉంది. ఎందుకంటే మీరు ఓటేస్తే ఎవరైనా సీఎం అవుతారు. అందుకని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటేయండి. ARS ARS ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీకి ఓటేయండి. ఈ పార్టీని గెలిపించినట్టయితే మీరు కోటీశ్వరులు అవుతారు, మీతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరులు చేస్తారు. అంత గొప్ప శక్తి మీ ఓటు అంత. అందుకని మీరు ఆలోచించి ఒకటికి నాలుగు సార్లు ARS ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీకి ఓటేయండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎమ్మెల్యేలని నిలబెడదాం, ఇరవై ఐదు ఎంపీలని కూడా పోటీ చేపించేసి మనం ఖచ్చితంగా విజయం సాధించుకుందాం ఈ రెండు వేల ఇరవై నాలుగులో. అట్లాగే ప్రజలందరినీ కూడా కోటీశ్వరులు చేసి విద్య వైద్యం ఫ్రీ, అలాగే ఇసుక ఫ్రీ, మద్యం కూడా ఇవన్నీ తీసేసి మా యథావిధిగానే నడుపుదాము. మళ్ళీ మన రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి అంటే ఇంక ఎప్పుడు ప్రాంతీయ వివాదం రాకుండా అందరూ ఆర్థికంగా ఎదిగేలాగా ప్రతి డ్వాక్రా గ్రూప్ వెయ్యి గజాల ఫ్లాట్ మెయిన్ రోడ్ పక్కనే ఇద్దాం. ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే అన్ని లక్షల ఫ్లాట్లు ఇద్దాం. ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేద్దాం. దానిలో.